ఆడే ఉండండి సార్, చాలు.
టెన్ మీటర్స్ ఆల్రెడీ అడుగు వాటర్ వచ్చేసి.
ఆ, ఇది వచ్చి ఇది
అవును సార్, ఈ స్లాంట్ మెట్లు కట్టాలి.
దాని కింద ప్లాట్ఫామ్ ఉంది, కంప్లీట్ చేస్తాం.
ఆల్రెడీ కంప్లీటెడ్ పారాబెట్ వాళ్ళు కూడా కంప్లీటెడ్. ఓన్లీ గ్రానైట్ వేయాలి, రైలింగ్ వేయాలి సార్, స్టీల్ రైలింగ్, దానికి ఫెన్సింగ్ వేయాలి. బీమ్స్ క్యాప్స్ పెట్టి స్లాబ్లు వేయాలి.
రివర్స్ స్టాండింగ్లో చేస్తారు మళ్ళా.
మళ్ళీ రివర్స్ టెన్సింగ్ చేస్తారు. షిప్ బ్యాలెన్స్ వర్క్ అవును, రివర్స్ టెన్సింగ్ సెవెన్ క్రోర్స్,
పాత ఎంత చేసావు? నాకు క్లారిటీ చెప్పు, నేను మొత్తం రికార్డ్ చేస్తా.
సెవెన్ క్రోర్స్
ఆ, పాత దాంట్లో ఏడు కోట్లు చేశారు, ఏడు కోట్లు ఇది చేశారు, అంతేనా?
అవును,
ఆ ఏడు కోట్లు అయిన తర్వాత మళ్ళా
ఫోర్ పాయింట్ సిక్స్ క్రోర్స్ bill చేస్తారు.
ఆ,
తర్వాత రిటర్నింగ్ వాళ్ళు ఇవాళ రోడ్డు వరకు ఇది బ్రిక్ వాళ్ళు హెడ్ వచ్చి మరి
ఇప్పుడు దీనికి డబ్బులు ఇచ్చేసారా? గట్టి గట్టి దేవుడికి దేవుడికి
ఇక్కడ ఒక్కటే ఉంది అది.
ఉగాది పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆరు ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని నా భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే కన్యకా పరమేశ్వరి టెంపుల్ని దర్శించుకోవడం జరిగింది. తర్వాత రంగనాయక స్వామి టెంపుల్. ఈ రంగనాయక స్వామి టెంపుల్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ ఉన్న పూజారులు భక్తులు అడిగింది ఏంటంటే, ఘాటు సైజ్ సరిపోవట్లేదు సార్, పెద్ద ఘాటు కట్టమంటే ఒక చక్కటి ఘాటుని డిజైన్ చేశాము. దాన్ని అప్పుడు మొదలు పెట్టడం జరిగింది. సరే, ప్రభుత్వం మారటం వల్ల అది అసంపూర్ణంగా వదిలేశారు. అయితే మళ్ళీ ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఒక మంత్రిగా నాకుంది. దాని మీద ఈరోజు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ ఈ యొక్క టెంపుల్ యొక్క అధికారులతో మరియు పూజారులతో అందరితో కూర్చొని డిస్కస్ చేశాను ఏం చేయాలని. ఒక నాలుగు నెలలు ఇది పూర్తయ్యేటట్టుగా చేయాలని అధికారులకు ఆదేశించాను. ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు చెప్పారు వాళ్ళు, దాన్ని కూడా సాల్వ్ చేస్తామని చెప్పాం. ఏదేమైనప్పటికీ టెంపుల్స్ని కాపాడాల్సిన అవసరం ఉంది. అది ప్రభుత్వం యొక్క బాధ్యత.
అందుకనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇటువంటి టెంపుల్స్, ఇది చాలా పురాతనమైన టెంపుల్, రంగనాథ స్వామి టెంపుల్ అంటే చాలా చాలా పురాతనమైనది. ఇలాంటి టెంపుల్స్ కి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు యాక్చువల్గా స్పెషల్గా ఇది టేకప్ చేసే వర్క్. తర్వాత గత ప్రభుత్వం దాన్ని మళ్ళా చేసిన వర్క్ని మిగతా వర్క్ని రివర్స్ టెండరింగ్ అని రివర్స్ చేసింది. రివర్స్ టెండరింగ్ అని ముందు పోలా, ముందు పోతే సంతోషమే. సరే, ఏదేమైనా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్గా రావటం, ఈ రివర్స్ టెండరింగ్ సిస్టమ్ తీసేయటం జరిగింది. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ఎందుకంటే వర్క్స్ అన్ని డిలే అవుతున్నాయి. ఈరోజు మళ్ళీ దాని టెండర్ని నాలుగు నెలల ఇమ్మీడియట్గా వన్ మంత్లో ఆ యొక్క టెండర్ కూడా క్యాన్సిల్ చేయలేదంటే ఎవరికైతే వర్క్ ఇచ్చారో అది లైవ్లో ఉంది. కానీ వాళ్ళు మేము చేయలేము సార్ ఇప్పుడు, అది ఎప్పుడో ఇచ్చిన టెండర్, ఆ వాల్యూతో చేయలేమన్నారు. అందువల్ల క్యాన్సిల్ చేయమన్నాను. క్యాన్సిల్ చేసి మళ్ళా పిలవమన్నాను పదిహేను రోజుల్లో. ఒక పదిహేను రోజుల్లో టెండర్ పిలుస్తారు. పిలిస్తే నాలుగు నెలలు పూర్తి చేయడం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.